కేంద్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్రానికి అందించిన యూరియాతో రైతుల కష్టాలు తీరాయి. నిర్మల్ జిల్లాలో ఈ సీజన్లో యూరియా కొరతతో రైతులు ఆందోళన చెందారు. అయితే కొన్ని రోజులుగా యూరియా సకాలంలో అందిస్తుండడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా చిట్యాల, సారంగాపూర్ మండలం ముథోల్, ఖానాపూర్, భైంసా, కామోల్ ప్రాంతాలతో పాటు పంతొమ్మిది మండలాల్లో యూరియా కోసం ఆధార్ కార్డులు, చెప్పులు క్యూలైన్లో ఉంచి రైతులు నిరీక్షించేవారు. ఇప్పుడు ఆ బాధలు తాజాగా తప్పాయని రైతులు చెబుతున్నారు. యూరియా పంపిణీకి సక్రమమైన చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నారు.
నిర్మల్ జిల్లా వ్యాప్తంగా యూరియా కోసం రైతాంగం తీవ్రంగా అల్లాడుతోంది. యూరియా వస్తుందని చెప్పేసి రాత్రికే వచ్చి ఈ యూరియా ఇచ్చే కేంద్రాల పిఏసిఎస్ ఇతర కేంద్రాల దగ్గర రాత్రి నుంచే పడిగాపులు కాస్తున్న పరిస్థితి ఉంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలతో సహా చెప్పులు, ఆధార్ కార్డులు మనుషులు ఈరోజు వర్షం విపరీతంగా పడుతుంటే కూడా వర్షంలో లెక్క చేయకుండా ఈరోజు లైన్లో నిలబడి యూరియా కోసం పడిగాపులు కాస్తున్న పరిస్థితి ఉంది.
మేము యూరియా కోసం వచ్చినామండి. చూడండి, ఇక్కడ యూరియా కోసం ఎంతమంది బారులు తీస్తున్నారు. ఇది పొద్దున్న నుంచి వస్తున్నాము. ఒక మనిషికి వచ్చేసి రెండే సంతులు ఇస్తున్నారు. మాకు ఆరు ఏడు ఎకరాల పొలం ఉంది. ఒక ఎకరానికి వచ్చేసి రెండు మూడు బస్తాలు వేసుకున్నా కానీ పది బస్తాలు అవసరం ఉంటుంది. రెండు రెండు బస్తాలు ఇస్తుండ్రు. ఆ బస్తాతోటి మరో బస్తా లింక్ పెడుతుండ్రు. ఇలా వేస్తుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి రై రైతులే రాజులు అని చెప్పి చెప్తున్నారు. ఏ రైతు ఏ రాజు అవుతున్నాడు చూ చూడండి, ఇక్కడ యూరియా అయితే ఇవ్వడం లేదు.
మాకు యూరియా కొరత అవడం వల్ల బాగా ఇబ్బంది అయినట్టున్నది. వరదల వల్ల కూడా పూర్తిగా నష్టపోయినాము. ఇప్పుడు యూరియా కోసము ఈ రోజు వచ్చిందంటే పొద్దున మార్నింగ్ నుంచి ఎర్లీ మార్నింగ్ నుంచి వచ్చి నిలబడి ఉన్నాము. అయినా ఇంకా మాకు యూరియా అనేటువంటి దొరుకుతలేదు. గవర్నమెంట్ దీనిపైన తక్షణమే నిర్లక్ష్యం వహించకుండా తక్షణమే యూరియా అనేటువంటి ఏదైనా సరఫరా చేసి రైతులు అటువంటి ఏదైనా సంతోషాన్ని నింపగలరని మనవి.